భాగం పదమూడు. రామ పట్టాభిషేకం, హనుమంతుని త్యాగభావం. శ్రీరాముని విజయ రథయాత్ర ముగిసింది. అయోధ్యకు తిరిగి వచ్చిన రాఘవుడు అర్ధరాత్రి చీకటిని తొలగించిన సూర్యునిలా ప్రజల హృదయాల్లో వెలుగుని నింపాడు. శ్రీరాముని రాకతో కోసల రాజధానిలో హర్షాతిరేకాలు వెల్లివిరిసినవి. నగరం అంతా పుష్పాలతో అలంకరించబడింది. వేద్ఘోషల మధ్య రథయాత్ర నగరంలో ప్రవేశించినప్పుడు ప్రజలు ఆనందబాష్పాలతో స్వాగతం పలికారు. భరతుడు శ్రీరామచంద్రుని చరణాలపై లంఘనములేకుండా నమస్కరించి పట్టాభిషేకానికి క్రీడలన్నింటినీ సిద్ధం చేశాడు. వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో వేదవిద్వాంసులు, ఋషులు, దేవతలు అందరూ తరలి వచ్చారు. సీతాదేవిని పక్కన కూర్చోబెట్టి శ్రీరామునిపై పవిత్ర నదీ జలాలతో అభిషేకించారు. గంగాజలం, యమునాజలం, సరయుజలం, అటు హిమవంతం నుండి వచ్చిన శుద్ధతమ జలాలతో చక్రవర్తిగా రాముడిని అర్ఘ్యపాద్యాది సహితంగా అభిషేకించి పట్టాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. అందరూ ఆనందంతో తులలేకపోతున్నారు. కాని ఒకడు మాత్రం బయట నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. అతడే హనుమంతుడు. రాజ్యాధికారంలో హనుమంతునికి స్థానం లేదని కాదు, ఆసనం లేదు అని కాదు, కాని అతడి మనసు రాజ్యాధికారాల కోసం కాదు. అతని ఆశయం ప్రభువు పాదసేవ. శ్రీరాముడు హనుమంతునిని తన సమీపానికి పిలిపించి ఇలా అడిగాడు. హనుమా, నీవు నాతో పాటు మహాసమరంలో ఉండి ప్రాణాలకు తెగించి సేవ చేశావు. నీవు కోరిన దేనినైనా ఇవ్వగలను. ఏమి కావాలి చెప్పు. అప్పుడా నిస్వార్థ సేవాకర్త హనుమంతుడు నమస్కరించి ఇలా అర్థించాడు. ప్రభూ, నాకు రాజ్యాలు అవసరం లేదు. నాకు కీర్తి అవసరం లేదు. నాకు అవసరమైనది ఒక్కటి మాత్రమే, మీ సేవ. మీరు ఉన్న చోట నేను ఉండాలి. మీరు నన్ను ఎక్కడైనా పంపితే అక్కడికి నేను వెళ్తాను. ఈ జన్మలోనూ, జన్మల తరువాతను మీ నామస్మరణే నాకు జీవనమార్గం. శ్రీరాముని కళ్ళు నిండిపోయాయి. హనుమంతుని త్యాగభావాన్ని చూసి ఆయన ఇలా అన్నారు. హనుమా, నీ సేవకు నేను బహుమతి ఇవ్వలేను. కానీ నా ఆశీర్వాదాన్ని మాత్రం ఇస్తున్నాను. నీవు చిరంజీవివిగా భూలోకంలో ఉండి నా నామాన్ని భక్తులకు పంచు. నిన్ను ఆశ్రయించేవారికి సకల శుభాలు కలుగజేయుము. హనుమంతుడు ఆ మాటలు వినగానే నమస్కరించి, ఇది నాకు దైవప్రసాదం, ప్రభో. నా శ్వాస ఉన్నంతవరకు మీ నామస్మరణతో మీ సేవ కొనసాగుతూనే ఉంటుంది. ఈ త్యాగభావం అది హనుమంతుని నిజమైన మహిమ. పట్టాభిషేక వేడుకలో హనుమంతుడు పట్టాభిషేకానంతర ఫలాన్ని నిరాకరించి ఆత్మాన్ని శుద్ధభక్తికి అంకితం చేసినవాడు. అతడి సేవకు ప్రారంభముంది కాని ముగింపు లేదు. భక్తుడిగా జన్మించినవాడు ఆ భక్తిలోనే జీవించి భక్తులకే మూర్తిమత మంత్రంగా మారిపోయినవాడు.
తాత్పర్యం: ఈ ఘట్టం మనకు ఒక అమూల్యమైన మార్గదర్శకం. నిస్వార్థ సేవ ఎప్పుడూ దేవతల కంటే గొప్పది. ఫలితం ఆశించకుండా సేవ చేయగలిగితే, ఆ సేవే బ్రహ్మానందమైన అనుభూతిని ఇస్తుంది. హనుమంతుడు ఒక సేవకుడు కాదు, సేవ స్వరూపుడు. మన జీవితాలలో అతని త్యాగం, భక్తి, ధైర్యం, నిబద్ధతను ఆచరించగలిగితే, అది సాక్షాత్తూ రామనామ సేవే అవుతుంది. భాగం పద్నాలుగు. చిరంజీవిగా హనుమంతుడు, నవనిధుల దాత. శ్రీరాముని దర్శనాన్ని పొందినవాడు, ఆయన పాదసేవను పొందినవాడు, భగవంతుని నామస్మరణనే తన శ్వాసగా మార్చుకున్నవాడు, ఆ హనుమంతునికి మరొక అద్వితీయ గౌరవం లభించింది. అదే చిరంజీవిగా బ్రతికే వరం. రామపట్టాభిషేక వేడుకలో హనుమంతుడికి శ్రీరాముడు వరమిచ్చాడు. ఓ హనుమా, నీవు భూలోకంలోనే ఉండుము. భక్తులు నీ సేవను పునరుద్ధరించునప్పుడు నీవు వారి మధ్య ప్రత్యక్షమవ్వుము. ఇది చిన్న వరం కాదు. ఈ వరం ద్వారా హనుమంతుడు కేవలం ఒక యోధుడుగా కాక, కేవలం ఒక భక్తుడుగా కాక, కాలాతీతుడిగా మారాడు. చిరంజీవులలో ముందువాడు హనుమంతుడు. పురాణాలలో ఏడు మంది చిరంజీవులు పేర్కొనబడ్డారు. వారిలో మొదటివాడు హనుమంతుడు. అశ్వత్థామ, బలిరాజు, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఈ ఏడుగురిలో హనుమంతుడి విశిష్టత ఏమిటంటే, ఇతరులు కాలసరిచే ప్రదేశాల్లో తలదాచుకుని ఉంటారు. కాని హనుమంతుడు భక్తుని పిలుపుకు స్పందించే వ్యక్తి. ఆయనపై నమ్మకముంచిన భక్తుడి పక్కనే ఆయన నిలబడతాడు. నవనిధుల దాత. ఒక ప్రవచనం ప్రకారం రాముని అనుగ్రహంతో హనుమంతునికి నవనిధులు, తానా, మానా, కంజనాది సంపదలు లభించాయి. అవి కేవలం భౌతిక ధనమే కాదు, జ్ఞానరూపంగా, ధైర్యంగా, పరమార్థబుద్ధిగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ నవనిధులు మహాపద్మ, పద్మ, శంఖ, మకర, కచ్చ, నీల, ముకుంద, కంద, కర్బ. ఇవి కొందరు వాస్తవిక ధనరూపంగా, కొందరు శక్తిస్వరూపంగా అర్థం చేసుకుంటారు. హనుమంతుడు ఈ నిధులను తనకే కాక భక్తుల సంక్షేమానికి వినియోగించగల సామర్థ్యాన్ని పొందాడు. అందుకే హనుమంతుని కృపకు ఎదురుగా ఏ అడ్డంకీ నిలబడలేదు. హనుమంతుడు కాలం దాటి జీవించేవాడు. భవిష్య పురాణం ప్రకారం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే ఎక్కడెక్కడ శ్రీరాముని నామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడు తలవంచి కన్నీళ్లతో దర్శనమిస్తాడని భవిష్యవచనం. ఇది మాటల్లో కాక అనుభవించిన భక్తుల మౌనబోధన.
తాత్పర్యం: హనుమంతుడు చిరంజీవిగా ఉండటం అంటే ప్రతి యుగంలోనూ భక్తుల అవసరానికి స్పందించగల దేవతగా ఉండటం. ఆయనకు నవనిధులు లభించాయి అంటే భక్తులకే ఆ నిధుల యోగక్షేమము భద్రతా కల్పించగల శక్తిగా మారడం. మన జీవితంలో హనుమంతుని స్థానం ఒక దేవుడిగా మాత్రమే కాదు, ఒక తండ్రిగా, గురువుగా, రక్షకుడిగా ఏర్పడుతుంది. హనుమంతుని సేవ నిజంగా పొందాలంటే ఆయన చూపిన మార్గంలో మనం కూడా నడవాలి. శుద్ధ భక్తి, నిస్వార్థ సేవ, నిస్పృహ జీవన విధానం ఇవే హనుమత్ చింతన సారాంశం. భాగం పదిహేను. కలియుగ భక్తి మార్గంలో హనుమంతుని స్థానం. కలియుగం అంటే కేవలం పాపాచారాలు, అలసత్వం, అశ్రద్ధ భరిత కాలం మాత్రమే కాదు, అదే సమయంలో భగవత్స్మరణ చేయగలిగినవాడికి అత్యంత సులభంగా మోక్షాన్ని ప్రసాదించగల యుగం కూడా. ఈ కలియుగంలో సాధన మార్గాలు విస్తారంగా మారినా, ఒక్క భక్తి మార్గమే సురక్షితంగా భావించబడింది. అందులో కూడా హనుమంతుని స్థానం అత్యంత విశిష్టమైనది. హనుమంతుడు కలియుగ భక్తుల ఆదర్శమూర్తి. వేగము, బలము, శక్తి, విజ్ఞానం, వినయం ఇవన్నీ ఒకే వ్యక్తిలో ఉన్నట్లు ఎక్కడా చూడలేం. కాని హనుమంతునిలో ఈ ఆరింటి సమ్మేళనం సమపాళ్లలో ఉంది. కలియుగ భక్తులు హనుమంతునిలో ఈ లక్షణాలను తమలో నెలకొల్పగలిగితే వేగం, కర్మలో ఆలస్యం లేకుండా, బలం, సంకల్ప బలం, శక్తి, ఆత్మవిశ్వాస శక్తి, విజ్ఞానం, తత్వ విచారణ, వినయం, దైన్యభావం, నిష్కామత్వం, ఫలాసక్తి లేకుండా సేవ ఇవి కలిగినవాడే నిజమైన హనుమత్ భక్తుడు. కలియుగంలో హనుమంతుని ప్రాముఖ్యత ఎందుకు ఎక్కువ? ఒకటి. హనుమంతుడు ప్రత్యక్ష భక్తపోషకుడు. ఈ యుగంలో హనుమంతుడు భక్తుని పిలుపుకు వెంటనే స్పందించగల ప్రత్యక్షత కలిగిన దేవతగా భావించబడతాడు. రెండు. శ్రీరామునికి చింతన చేస్తే హనుమంతుడు రక్షణగా ఉంటాడు. ఒక ఆధ్యాత్మిక వాక్యం ఉంది, రామస్మరణే హనుమచ్ఛాయ. అంటే శ్రీరాముని నామస్మరణ ఉన్నచోట హనుమంతుడి జ్ఞానదీప్తి, రక్షణ, ఆదరణ ఉంటాయని నమ్మకం. మూడు. హనుమంతుడే ఉపాసనకు సాధన మార్గం. నిర్గుణ భగవంతుని చేరడం కష్టం. అందుకే సగుణ రూపమైన హనుమంతుడిని ఉపాసించటం ద్వారా భక్తి లోపం లేకుండా ప్రయాణించవచ్చు. హనుమత్శరణాగతి కలియుగ సాధన మార్గం. ఈ యుగంలో హనుమంతునికి అష్టోత్తర శతనామావళి చదవడం, ఆంజనేయదండకం, బలహనుమత్ స్తోత్రం, రామాయణ పారాయణం ఇవన్నీ అత్యంత ఫలదాయకం. కలియుగంలో మానవుడు చింతలతో బాధపడతాడు, అనిశ్చితిలో కొట్టుకుపోతాడు. ఇలాంటి సమయంలో హనుమంతుని భక్తి భయాన్ని భక్తిగా మార్చగలదు. ఒకసారి హనుమంతునిపై ఆశ్రయం ఏర్పడినట్లయితే జీవితంలో నిలకడ ఏర్పడుతుంది. తాత్పర్యం: ఈ కలియుగంలో హనుమంతుని తత్వాన్ని అర్థం చేసుకోవడమే మానవుడి మొదటి విజయం. ఆయన్ని అర్థం చేసుకోవడమంటే ధైర్యాన్ని ఆకలి పెట్టుకోవడం. ఆయన్ని సేవించడమంటే మన జీవితాన్ని ధర్మపథంలో నడిపించడము. ఆయన్ని స్మరించడమంటే భయాలను విడిచి భక్తితో జీవించడం.
హనుమంతుని భక్తి కాలాన్ని అధిగమిస్తుంది, మనిషిని మహాత్మునిగా మార్చగలదు. భాగం పదహారు. ఆంజనేయ వ్రతం, మంగళవారం విశిష్టత. ఈ కాలంలో నిత్యజీవితం సందేహాల, బాధల, ఆందోళనలతో నిండి ఉంటుంది. మనిషి ఎదుర్కొనే సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరకడం కష్టం. కానీ ఒక మార్గం మాత్రం నిర్భయంగా నిలిచింది, అదే హనుమత్శరణం. ఈ సాంకేతిక యుగంలో కూడా ప్రజలు మంగళవారం అని వస్తే హనుమంతుడిని భక్తితో జపిస్తున్నారు. ఎందుకు మంగళవారం? ఎందుకింత విశిష్టత? దీనికి ఆధారాలు పురాణాల నుంచే మిగిలినవే. మంగళవారం ఆంజనేయుని అర్చనకు విశిష్టమైన దినం ఎందుకు? మంగళవారం అనే మాట స్వతహాగా మంగళం కలిగించే దినం అన్న అర్థం కలిగి ఉంది. కాని ఇది ఆర్భాటమైన అర్థం కాదు. ఇది హనుమంతుని తత్వాన్ని ప్రతిబింబించే దినం. శాస్త్రోక్తంగా చూస్తే మంగళ గ్రహం యొక్క అధిపతి అంగారకుడు ఒక యోధుడిగా, భయంకరుడిగా భావించబడతాడు. ఈ అంగారకునికి శాంతి కలిగించే శక్తి హనుమంతుడు మాత్రమే. దీనినే పురాణాలు ఇలా పేర్కొన్నాయి. అంగారక పీడను పోగొట్టే సమర్థుడు హనుమంతుడు. కాబట్టి మంగళవారం రోజున హనుమంతునిని ఆరాధించడం వలన గ్రహబాధలు తొలగడం, శరీరదోషాలు తగ్గడం, భయాలు పోవడం జరుగుతాయని విశ్వాసం. ఆంజనేయ వ్రతం విధానం. హనుమంతునిపై శ్రద్ధ ఉన్న భక్తులు మంగళవారం రోజున ఈ విధంగా వ్రతాన్ని చేస్తారు. ఒకటి. ఉదయం పూజా స్థలాన్ని శుభ్రపరచడం. రెండు. హనుమంతుని చిత్రానికి కుంకుమ, అక్షతలు, తులసి పత్రాలతో పూజ. మూడు. బేతాళ భైరవ స్తోత్రం లేదా ఆంజనేయ అష్టకాన్ని పారాయణ చేయడం. నాలుగు. నెయ్యితో చేసిన ఆంజనేయ వడలు లేదా నైవేద్యం సమర్పించడం. ఐదు. రోజంతా నిరాహారంగా లేదా సాత్వికాహారంతో ఉపవాసం పాటించడం. ఈ విధంగా చేసిన వ్రతం ఫలితం శరీర బలం, మానసిక స్థైర్యం, గ్రహ శాంతి, శత్రు నివారణ లాంటి అనేక ఆశీర్వాదాల రూపంలో దర్శనమిస్తుంది. ఆధ్యాత్మిక చర్చ. మంగళవారం అంటే భక్తి సమర్పణకు ఒక కొత్త ప్రణాళిక. ఈ వ్రతం కేవలం రూపకారిక విధానం కాదు. ఇది మన ఆత్మను హనుమంతుని లక్షణాలవైపు మళ్లించడానికి ఒక మార్గం. హనుమంతుడిని పూజించడం వల్ల మనలో ధైర్యం మెరుగవుతుంది, మనస్సు కేంద్రీకృతం అవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, భయాలపై విజయం సాధ్యమవుతుంది. హనుమంతుడి ఆశ్రయం పొందినవాడు జీవితంలో ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. తాత్పర్యం: మంగళవారం రోజున హనుమంతునిపై భక్తిగా వ్రతం చేయడమంటే మన దేహాన్ని, మనస్సుని, ఆత్మను ఒకే దారిలో, ఒకే లక్ష్యంలో నిలిపే సాధన.
ఈ సాధనలో హనుమంతుడి ఆజ్ఞను పాటించాలి. ఆయన షోన్ చేసిన ధైర్యమార్గంలో నడవాలి. ఆయన చూపించిన సేవాతత్వాన్ని అంగీకరించాలి. ఈ విధంగా మంగళవారం రోజును ఆరాధన దినంగా మార్చుకున్నవాడు జీవితంలో మంగళాలనే పొందుతాడు. భాగం పదిహేడు. హనుమత్ జయంతి మహిమ. ప్రతి యుగంలోనూ కొన్ని తిథులు, కొన్ని రాసులు, కొన్ని నక్షత్రాలు పుణ్యమైనవి. అయితే భక్తులు అత్యంత మహిమాన్వితంగా పరిగణించే ఒక దినం హనుమత్ జయంతి, శ్రీ హనుమంతుడి అవతార తిథి. ఈ రోజు కేవలం ఒక పుట్టినరోజు కాదు, దివ్యతత్వం భూమిపై ఆవిర్భవించిన పవిత్ర ఘట్టం. హనుమత్ జయంతి ఎప్పుడు, ఎలా? ప్రకారాలు కొన్ని విభిన్నంగా ఉంటాయి. ఉత్తర భారతదేశంలో చైత్ర శుద్ధ పౌర్ణమి, దక్షిణ భారతదేశంలో మార్గశిర శుద్ధ మంగళవారం లేదా హనుమద్ వ్రతమునకు సంబంధిత దినం. ఈ రెండు తేదీలకు ప్రత్యేక శాస్త్రోక్త ప్రాముఖ్యత ఉంది. ఇవి రెండూ పవిత్ర దినాలు. ఎక్కడ ఏ సంప్రదాయం అనుసరించబడుతోందో దాన్ని పాటించడమే ఉత్తమం. హనుమత్ జయంతి మహత్యం. ఈ రోజున హనుమంతుని తత్వాన్ని, రూపాన్ని, సేవల ఘట్టాలను మనస్సులో ఆవిష్కరించుకుంటూ పూజ చేయాలి. ఆయన జననం భూలోకానికి ఒక దివ్యశక్తి ఆగమనం. ఆయన సేవ శ్రీరాముని ద్వారా శ్రీమంతులైన ప్రజల జీవితాల్లో సంజీవిని. ఈ రోజు సాయంత్రం సమయాన హనుమంతుని ఆలయాల్లో వాల్మీకి రామాయణ పారాయణం, సుందరకాండ సమర్పణ, hanuman chalisa, దండకం, అష్టకం పఠనం వంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. హనుమత్ జయంతి ఒక వ్యక్తిగత పునర్వినియోగ దినం. ఈ జయంతి రోజున మనం చేస్తే శ్రేష్టమైన పాతకర్మలు. ఒకటి. తులసి, మేతి, అల్లం, నిమ్మ వంటి పవిత్ర వస్తువులతో అభిషేకం. రెండు. హనుమంతుని చిత్రానికి సమర్పణ, సింధూరం, నెయ్యి, వడ. మూడు. బ్రహ్మచర్య దీక్షతో ఉపవాసం పాటించడం. నాలుగు. రాత్రివేళ శ్రీరామ నామ స్మరణతో జాగరణ చేయడం. ఇవేవీ కేవలం కర్మాచరణ మాత్రంగా కాకుండా ఆత్మశుద్ధికి మార్గాలు కూడా కావాలి. జయంతి రోజున హనుమంతుని దృష్టిని పొందే మార్గం. హనుమంతుడు అందించే బహుమతులు. బలం, శరీరబలం కాదు, మనోబలం. బుద్ధి, సత్యం అర్థమయ్యే సామర్థ్యం. విజ్ఞానం, ధర్మం గుర్తించగల తెలివి. శక్తి, అవసరానుసారంగా స్పందించే శక్తి. శాంతి, అవమానాన్ని కూడా ఆత్మవిశ్వాసంగా ఎదుర్కొనే స్థితి. ఈ పంచశక్తులందుకు మూలంగా హనుమత్ జయంతి రోజున మనం చేసే శుద్ధ భక్తి. తాత్పర్యం: హనుమత్ జయంతి అంటే ఒక సంబర దినం కాదు, ఒక చింతన దినం, ఒక పరివర్తన దినం. ఈ రోజున మనం హనుమంతుని రూపాన్ని గానిస్తూ, సేవను కీర్తిస్తూ, నామస్మరణ చేస్తూ ఉంటే మానసికంగా ధైర్యం ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా ఒక కొత్త ఆరంభం సాధ్యం అవుతుంది. హనుమంతుని కృప, ఆశీస్సులు మన జీవితాన్ని మార్చగలవు. ఈ దినం మనలో దాగి ఉన్న రామభక్తిని వెలికితీసే చిహ్నం.
భాగం పద్దెనిమిది భక్తి మార్గంలో హనుమత్ప్రభావం, జ్ఞానవంతుల వ్యాఖ్యానాలు. శ్రీ హనుమంతుని తత్వాన్ని అర్థం చేసుకునేందుకు ఒక్క తలపుతో సరిపోదు. ఆయన మహిమను అర్థం చేసుకునేందుకు జ్ఞానమార్గం, భక్తిమార్గం, సేవామార్గం అన్నీ సమానంగా అవసరం. ఆయనపై మానవ సమాజం ఎంతగానో విశ్వాసాన్ని ఉంచింది. అయితే భక్తులు, ఆచార్యులు, తత్వవేత్తలు, ధ్యానములు చేసిన ఋషులు వీరందరూ హనుమంతుని వైభవాన్ని వివిధ కోణాల్లో విశ్లేషించి చెప్పిన విధానాలు మనం తెలుసుకోవాలి. జ్ఞానవంతుల దృష్టిలో హనుమంతుడు. ఒకటి. ఆది శంకరాచార్యులు ఏమంటారు? ఆది శంకరులు తమ గ్రంథాలలో హనుమంతునిపై పలు వ్యాఖ్యానాలు చేశారు. ముఖ్యంగా hanuman నిత్యజీవి, పరమభక్తి తత్వ స్వరూపి అంటూ ఆయనను అఖండ చైతన్య రూపంగా వివరించారు. శంకరులు చెబుతారు, ఆయనను అర్థం చేసుకున్నవాడే నిజమైన వేదసారాన్ని పొందగలడు. రెండు. గోస్వామి తులసిదాస్, రామచరితమానస రచయిత. తులసిదాస్ వారి hanuman chalisa ఒక్కటే కాదు, ఉత్తమ సేవా భావనకు హనుమంతుని జీవితం ఒక అద్భుతమైన ఉదాహరణగా చూపించారు. రామదూత అతులిత బలధామ అనే మొదటి పంక్తిలోనే ఆయన చెప్తున్నారు, బలమే కాదు, సేవా తత్వానికి ప్రతిరూపం హనుమంతుడు. మూడు. స్వామి వివేకానంద మాటలు. స్వామి వివేకానంద గారు హనుమంతుడిపై ప్రత్యేక ప్రేమ చూపారు. If you want strength, look at Hanuman. The embodiment of bhakti, bravery, discipline and humility. అంటే బలమైనవాడిగా మారాలంటే హనుమంతుడిని చూడు అని చెప్పడం వల్ల ఆయన శక్తి, శ్రద్ధ, నియమం, వినయాన్ని విశేషంగా గుర్తించారు. నాలుగు. శ్రీ రఘువీంద్ర తీర్థులు వ్యాఖ్యానం. రఘువీంద్ర స్వాములు తమ మధ్వాచార్య సంప్రదాయంలో హనుమంతుడిని తత్వజ్ఞాన ప్రదాత, వేదాంతోపాసన చిహ్నం అని వర్ణించారు. ఆయన అభిప్రాయం ప్రకారం హనుమంతుని సేవ ద్వారా పరబ్రహ్మత్వం సాక్షాత్కారమవుతుంది. హనుమత్ప్రభావం భక్తుల జీవితాల్లో. భక్తులు తమ అనుభవాలను ఇలా వివరించారని పురాణాల్లో వర్ణన. కష్ట సమయంలో హనుమంతుని నామాన్ని పఠించినప్పుడు అప్రమత్తత, ధైర్యం కలుగుతుంది. హనుమంతుని దండకం చదవగానే ఇంట్లో దోషాలు, భయాలు తగ్గిపోతాయి. ఆంజనేయ వ్రతం నిర్వహించిన తరువాత ఉద్యోగంలో, ఆరోగ్యంలో, కుటుంబంలో శుభ ఫలితాలు వస్తాయి. ఈ అనుభవాలన్నీ హనుమంతుని ప్రభావాన్ని అనుభూతిపూర్వకంగా మన ముందుంచుతున్నాయి. తాత్పర్యం: జ్ఞానవంతులు ఏమన్నా, భక్తులు ఎలా సేవ చేసినా హనుమంతుడు ఒక్కటే సాక్షాత్కారం, భగవద్భక్తికి రూపం. ఆయన ప్రభావం వేదాంతంలో పరబ్రహ్మ తత్వం, భక్తి మార్గంలో నిష్కామ సేవా తత్వం, జ్ఞాన మార్గంలో ఆత్మజ్యోతి. ఈ భాగంలో మనం తెలుసుకున్నది హనుమత్ప్రభావం అనేది కేవలం గాథ కాదు, అది అనుభవంలోనూ ఆచరణలోనూ భాసించే తత్వం. ఈ కథను ఇక్కడితో ముగిద్దాం.